మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీలో విద్యుత్ రంగంపై వాడివేడిగా చర్చలు కొనసాగుతున్నాయి. 24 గంటల కరెంట్ అందించామన్న బీఆర్ఎస్ సభ్యుడు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి స్పందించారు. రాష్ట్రంలో 24 గంటల విద్యుత్ అనేది పూర్తిగా అవాస్తవమని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. ఒక్క సీజన్లో మాత్రమే 16 గంటల పాటు కరెంట్ ఇచ్చారన్నారు. దామరచర్ల విద్యుత్ కేంద్రంలో భారీ స్కామ్ జరిగిందని ఆరోపించారు. కనీసం 9 గంటల కరెంట్ కూడా రావడం లేదన్న కోమటిరెడ్డి ఎవరినీ వదిలిపెట్టేది లేదని, తిన్నది అంతా కక్కిస్తామని పేర్కొన్నారు. అయితే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి చేసిన ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని జగదీష్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.